144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా ముగిసింది. ఇక రాబోయేది అర్ధ, పూర్ణ కుంభమేళాలే. ఈ రెండు కూడా 2027లో రానున్నాయి. మరి అవి ఎక్కడ నిర్వహిస్తారో తెలుసా? మహాకుంభమేళా దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు ఆచరించారు. 144 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ అత్యంత అరుదైన కుంభమేళా శివరాత్రి పర్వదినంతో ముగిసింది. 45 రోజుల్లో 66.21 కోట్ల మంది భక్తులు కుంభమేళాకు హాజరై గంగానదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఇక గతంలో 1881లో జరిగిన మహాకుంభమేళా మళ్ళీ 2169 సంవత్సరంలో రానుంది. ఇప్పుడున్న వాళ్ళు ఎవరు ఆ కుంభమేళాను చూడలేకపోవచ్చు. రాబోయే తరాలు ఆ మహాఘట్టంలో భాగం కానున్నాయి. ఇక రాబోయేది అర్ధ మహామేళ, పూర్ణ కుంభమేళా. ఈ రెండు కుంభమేళాలు 2027లో జరగనున్నాయి. అర్ధ కుంభమేళాకు ఉత్తరాఖండ్లోని హరిద్వార్ వేదిక కానుంది. అర్ధ కుంభమేళాను ఆరేళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. చివరిసారి అర్ధ కుంభమేళాను 221లో హరిద్వార్లో నిర్వహించారు. ఈ క్రమంలో 2027లో అర్ధ కుంభమేళా నిర్వహించేందుకు ఉత్తరాఖండ్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. పూర్ణ కుంభమేళా ప్రతి 12 ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. 12 ఏళ్ల తర్వాత వస్తున్న పూర్ణ కుంభమేళా ఈసారి 2027లో నాసిక్లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా జూలై 17, 2027న ప్రారంభమై ఆగస్టు 17, 2027న ముగియనున్నట్లు తెలుస్తోంది. ఇది నాసిక్ నుంచి సుమారు 38 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోదావరి నది ఒడ్డున ఉన్న త్రయంబకేశ్వర్లో జరగనుంది. కుంభమేళా ఎన్ని రకాలో తెలుసా? కుంభమేళా ప్రతి 4 ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళా 6 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. పూర్ణ కుంభమేళా 12 ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. మహాకుంభమేళా 144 సంవత్సరాలకు ఓసారి నిర్వహిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే అరుణాచల శివని కామెంట్ చేయండి.